హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూసిన వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే పిల్లల స్నాక్స్ కోసం chakralu అయితే చేశానండి. ఈ chakralu అయితే పుట్నాల పప్పుతో చేశాను. కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను. కేజీ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా ఏరుకున్న బియ్యంలోకి పావు కిలో పుట్నాల పప్పు వేసి అయితే పిండి అయితే పట్టించుకొచ్చుకున్నానండి. పుట్నాల పప్పుతోనే కాకుండా మినపప్పు, శనగపప్పు, శనగపిండి కూడా వేసి చేస్తారు. ఈ పుట్నాల పప్పుతో చేస్తే మా పిల్లలు chakralu అనేది చాలా ఇష్టంగా తింటారండి. నేను అందుకనే పుట్నాల పప్పుతో అయితే chakralu చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి స్నాక్స్లోకి chakralu చేద్దామనేసి బియ్య పిండి పట్టించుకొచ్చానండి. బియ్య పిండిలోకి పుట్నాలు తీసుకున్న కేజీ బియ్యానికి పావు కిలో పుట్నాలు వేసి అయితే పిండి పట్టించుకొచ్చానండి. ఇది కలుపుకునే ప్రాసెస్ అయితే వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇలా చేయండి, మురుకులు అనేది చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఒక 50 గ్రాములంతా వాము తీసుకుని ఇలా నలిపేసుకుంటే మంచిగా వాసన అనేది మంచిగా ఉంటుంది. ఇవి 100 గ్రాముల నువ్వులండి. నువ్వులు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే నువ్వులు కూడా వేసుకొని ఈ chakralu అనేది చేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం 2 కేజీలు పిండి తీసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోవాలండి. కొద్దిగా చప్పడైనా పర్లేదు కానీ ఉప్పు ఎక్కువైతే తినడానికి వీలు లేకుండా అయిపోతుంది. ఒక స్పూన్ అంతా కారం వేసుకున్నాను. నేను కారం ఎక్కువ వేసుకోనులేండి, పిల్లలు తినే కాబట్టి కారం అనేది తక్కువే వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ ముందు పిండిలో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. chakralu అనేది మనకి గుల్లగా రావాలంటే కేజీ పిండికి 100 గ్రాముల ఆయిల్ కాసి వేసుకుంటే చక్కగా గుల్లగా బోలుగా వస్తాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను 2 కేజీలు కాబట్టి 200 గ్రాముల దాకా ఆయిల్ని బాగా కాసి అయితే తీసుకుంటున్నాను. ఇదిగో ఇలా కాగాలి, పోస్తే పిండిలో ఇలా పొంగితే మనకి chakralu అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. దీన్ని ముందు గరిటెతో కలుపుకున్న తర్వాత చేతితో కలుపుకున్నాం, కాలిది కాబట్టి.
ఆయిల్ వేసుకున్న తర్వాత పిండినైతే ఇలా రెండు చేతుల మధ్యలో వేసుకొని ఇలా కలుపుకుంటే ఆయిల్ అనేది పిండి మొత్తానికి మంచిగా పడుతుందండి. మొత్తం పిండిని కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం chakralu ఒత్తుకోవడానికి వీలుగా అయితే పిండి కలుపుకోవాలండి. మరీ జారుగా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలపకూడదండి. మనం చక్రాల గిద్దలో పెట్టి ఒత్తుకుంటే ఫ్రీగా దిగేటట్టుంటే చక్రాలు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి అయితే ఇలా కలిపి పక్కకు పెట్టుకున్నానండి. స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ చక్రాలు అనేది చాలా రకాలుగా చేస్తారులేండి. నేనైతే పుట్నాలతో చేస్తాను, శనగపప్పుతో చేస్తాను, అలాగే మినపప్పు కూడా వేసి చేస్తాను, ఉట్టి బియ్య పిండితో కూడా చేస్తానండి. ఇలా పుట్నాలు వేసి చేసిన చక్రాలు అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారని ఇలా అయితే చేస్తున్నాను. చక్రాలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. చక్రాల గిద్దల్లో పట్టినంత పిండి వేసుకొని ఇది ఇలా దేని మీదన్నా ప్లేట్ మీదైనా వేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు, లేదంటే డైరెక్టు ఆయిల్లోకైనా ఒత్తుకోవచ్చండి. మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకుంటే సరిపోతుంది. 2-3 రకాలుగా ఈ చక్రాలు అయితే వేసుకున్నానండి. ఇలా ఒక రకంగా వేస్తే రిబ్బన్ పకోడీ టైప్లో ఉంటుంది కదా, అది కూడా పెట్టి కొన్ని చక్రాలు కూడా ఇలా వేసానండి. చక్రాలు అయితే నేనైతే ఇలా చేశానండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చక్రాలన్నీ వేసుకున్న తర్వాత 2 కేజీల పిండికైతే నాకు ఈ 2 డబ్బాల్లోకి అయితే చక్రాలు వచ్చినాయండి. పిల్లలకి ఒక 15 రోజుల దాకా స్నాక్స్కి అయితే కొదవ ఉండదు. ఈ చక్రాలు చాయ్లో వేసుకొని మా పిల్లలు బాగా తింటారండి.